అందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ ఆఫ్ ఆదోని తరఫున ఆదోనిలో మట్టి వినాయకులను ఆరు వందల మట్టి వినాయకుల విగ్రహాలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ పర్యావరణ కాలుష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఆ, విగ్రహాలు వాడుతున్న ఆ ట్రెండ్ని మార్చాలని చెప్పేసి, మట్టి విగ్రహాలని ప్రమోట్ చేయాలి అని చెప్పి మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. మనం బయట మట్టి విగ్రహాలు కొనుక్కుంటే ఐదు వందల రూ రెండు వందల రూపాయలు ఒక విగ్రహం పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. అంత పెట్టి తీసుకోలేని పరిస్థితి ఉండే వాళ్ళకు, ఇంట్లో విగ్రహాన్ని పెట్టుకొని పూజించే వాళ్ళ కోసం అని చెప్పేసి ఉచితంగా పంచడం జరుగుతూ ఉంది. కాబట్టి రోటరీ క్లబ్ తరపున ప్రతి ఒక్కరికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. మిగతా
ఇక్కడికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ రోటరీ క్లబ్ ఆదోని వారి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆ, ప్రాజెక్ట్ ఇన్ఛార్జ్ అయినటువంటి సందీప్ రెడ్డి గారికి కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రోటరీ క్లబ్ హితేష్ అండ్ రఘునాథ్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా రోటరీ క్లబ్ అనే సంస్థ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది నుండి ఆదోనిలో వారి సేవలు అందిస్తూ వస్తూ ఉంది. మా సేవలో వన్ ఆఫ్ the భాగం ఏమంటే పర్యావరణ పరిరక్షణ అనే ఒక అంశం మీద కూడా మేము పనిచేస్తూ వస్తున్నాము. గత ఐదారు సంవత్సరాల నుండి మేము రోటరీ క్లబ్ తరఫున ఆదోన్లో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయక విగ్రహాలని వాడకూడదు అనే ఒక నినాదంతో అందరం కలిసి మట్టి విగ్రహాలను ప్రమోట్ చేయాలా అనే ఉద్దేశంతో ఇది మేము చేసుకుంటూ వస్తున్నాము. దానికి చాలా మంది ఈ వినాయకుల కోసము మేము ప్రొక్యూర్ చేసుకోవడానికి మాకు చాలా మంది దాతలు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా మీడియా తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా మీ ద్వారా నేను అందరికీ తెలియజేసేది ఏమంటే, మీరు ఒక పది మందికి మట్టి వినాయకుల గురించి అవగాహన కల్పించండి. రాను రాను ఇక ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది లేకున్నట్లుగా మనము కేవలం మట్టి వినాయకుల ద్వారానే పండగ జరుపుకునే విధంగా మనం ముందుకు పోతే చాలా బాగుంటుంది. ఎందుకంటే చాలా వరకు ఈ ప్లాస్టిక్ వాడకాలు, తర్వాత మేము టీ టీ కప్స్ తాగి కాలువలో పాడేయడం వల్ల ఈ రోడ్ సైడ్ ఉన్నటువంటి కాలువలు ఇరుకుగా అయిపోయి వాటర్ పోక రోడ్డు మీదకి వచ్చేసేసి, ఇదన్నిటికి కారణం మనమే. మేము ఆ పర్యావరణ కాలుష్యం దాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో అన్ని రకాలుగా ఈ ప్రమోషన్స్ తీసుకోపోతా ఉన్నాం. అందులో వన్ ఆఫ్ the భాగం వచ్చేసేసి ఇది వినాయకులు, మట్టి వినాయకులను తీసుకుపోవడము. కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం సద్వినియోగం చేసుకుని దాదాపుగా మేము ఆరు వందల విగ్రహాలు పెట్టాము. ఆరు వందల టోకన్స్ కూడా మేము వాళ్ళకి ఇచ్చేసాము. సో యాజ్ ఏ మేము సోషల్ రెస్పాన్సిబిలిటీగా రోటరీ క్లబ్ తరఫున మేము ఒక ఆరు వందల మందిని ఈ సంవత్సరం మార్చగలిగినాము. మీ బాధ్యతగా మీరు కూడా ఎంతమందిని మార్చగలుగుతారో మార్చండి. అందరినీ ఆ, మట్టి వినాయకులు ఆ, వాడే విధంగా మనం అందరము తీసి ప్రోత్సహిస్తే అది మన ఆదోనికి చాలా మంచిది అవుతుందని నేను కోరుకుంటూ, అదేవిధంగా పెద్ద విగ్రహాలు పెట్టే వాళ్ళకు కూడా ఒక చిన్న విన్నపము, మీరు పెట్టండి. చాలా మంది ఆర్టిస్ట్ ఉన్నారు, మట్టితో విగ్రహాలు తయారు చేస్తారు, వారికి ఉపాధి కలుగుతుంది. కాబట్టి మట్టి విగ్రహాలతోనే మీరు పెద్ద వినాయకులను కూడా ఏర్పాటు చేసి మండపాల్లో పూజించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా రోటరీ క్లబ్ సభ్యులకు, ఇక్కడ విచ్చేసిన పాత్రికేయ మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
టెంపుల్ ప్లేస్ ఇచ్చినందుకు thanks చెప్పి విశ్వనాథ విశ్వనాథ గారు.
అదేవిధంగా అదేవిధంగా అభయాంజనేయ స్వామి గుడిలో మేము ఈ కార్యక్రమం చేపట్టినందుకు మాకు సహకరించినటువంటి దే దేవాలయ కమిటీ సభ్యులందరికీ, వారి అధ్యక్షులైనటువంటి విశ్వనాథ్ అయ్య గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much.
Abhaya Anjaneya Swami దేవాలయం తరఫున ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న రోటరీ సంస్థకి, వారి అధిపతి సందీప్ రెడ్డి గారికి సన్మానం చేయడం జరుగుతూ ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరము వీళ్ళు పర్యావరణాన్ని కాపాడుతూ ప్రోత్సహించి వినాయకుడిని ఇలాగే పంచాలా. అలాగే ఇంకొక కోరిక ఏమంటే, నా తరఫున వినాయకుల్ని తీసుకున్న వాళ్ళు నెక్స్ట్ ఇయర్ వీలైతే వాళ్ళ ఇంట్లో చిన్నగా వినాయకుళ్ళని వాళ్లే సొంతంగా చేసుకునేంత శక్తి అందరికీ కొంచెం యూట్యూబ్ ద్వారా చేసే అవగాహన ఉంది. కానీ బంకమట్టి అంత తొందరగా అందుబాటులో ఉండదు. అన్ని సంస్థలు కొంచెం మనసు తీసుకొని ఒక రెండు రోజుల ముందు బంకమట్టిని సమకూర్చి ఒక టీమ్స్గా ఒక్కొక్క బృందంలో ఒక్కొక్క బ్యాచ్కి యాభై మంది పిల్లలు, వంద మందితో వాళ్లకు వినాయక విగ్రహాలు చేసే అవగాహన కల్పించి సొంతంగా వాళ్లే చేసుకునేంత స్ఫూర్తిని ఇవ్వాలని ఒక కోరిక. వీలైనంతే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ బ్యాచ్ కానీ వేరే సంస్థలు కూడా అందరికీ మీడియా ముఖంగా చెప్తున్నాను. అలాగే మనము వినాయక చవితి అంటూనే డ్యాన్స్లు ఇవి అన్నీ చేస్తున్నాం, సంతోషమే. కానీ ముఖ్య ఉద్దేశము మన సాంప్రదాయాన్ని కూడా మనం కాపాడుకోవాలి. ఎప్పుడు కూడా దాన్ని కాపాడుతూ ఇతర పనులు చేస్తే ఇబ్బంది లేదు. కానీ పూర్తిగా మన జనరేషన్ తర్వాత మనం ఏది మనం సందేశం ఇవ్వాలి, దేవుళ్ళ శ్లోకాలు, భక్తి భజనలు, తాళాలు ఇటువంటివి మనము ఇప్పుడు మన జనరేషన్లోనే కనుమరుగవుతున్నాయి. అట్లా కాకుండా ఇది పాటిస్తూ వాళ్ళ ఉత్సాహంగా వాళ్ళు పాల్గొంటే బాగుంటుందని పిల్లలకు అందరికీ జనరేషన్ వాళ్లకు మా మీడియా ముఖంగా మనవి చేస్తాం. నమస్కారం.
సార్, మీ పేరు?